పరిశుద్ధుడ, సర్వశక్తుడ యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నమ్మదగిన వాడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ మందిర ఆవరణములో వేకువజామున నీ సన్నిధిలో ఎవరైతే అడుగుపెట్టి ఉండి ప్రార్థించుకుంటున్నారో వారి వారి అవసరతల మీ తోడు నుంచండి. వారి అనారోగ్యాలను తీసివేసి స్వస్థపరచండి. వారి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి విడిపించండి. దేవా, ఈ లోకంలో అనేక కష్టాలు, నిందలు, అవమానాల్లో, మానసిక ఒత్తిడిలో, మనశ్శాంతి లేక, శాంతి సమాధానం లేక ఎంతోమంది ఉన్నారు తండ్రి. చెప్పుకుంటే అనేక ఇబ్బందులు అయినప్పటికీ కూడా తండ్రి ప్రభు, నీ కాపుదల ఉంచి ప్రతి ఒక్కరిని ధైర్యంతో ముందుకు నడిపించండి యేసయ్యా, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమంతా మా ప్రయాణంలో, మా రాకపోకలు మీ తోడు నుంచండి. మా ప్రతి పని పాటలు మీ తోడు నుంచండి తండ్రి. మేము చేసే ప్రతి ఒక్క పనుల్లో నాయన మీ కార్యము సఫలము చేయండి నాయన. నీ చిత్త ప్రకారం నడిచే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించండి. నీ మెండైన దేవుల ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి దయచేయండి. మా దేశాన్ని, మా దేశ నాయకులను, మా దేశ పెద్దలను, ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, రక్షించండి. చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి యవనస్తులను, ప్రతి స్త్రీ పురుషులను దీవించండి, ఆశీర్వదించండి. మీ రెక్కల కింద భద్రపరచండి. మీ ఆత్మతో నడిపించండి. మీ పరిశుద్ధాత్మతో నడిపించమని వేడుకుంటున్నాను.